ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
కూటమి ప్రభుత్వ పాలన కుంటోళ్ల పాలనలా ఉందని మాజీ మంత్రి నారాయణ స్వామి ఎద్దేవా చేశారు. జీడి నెల్లూరులో టీడీపీ నాయకుల దాడిలో గాయపడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బొజ్జారెడ్డిని తిరుపతిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన్ను మాజీ మంత్రి నారాయణ స్వామి పరామర్శించారు. ఎమ్మెల్యే, ఎంపీలు అమ్ముడుపోతే ప్రజాస్వామ్యం కూని అయిపోయిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను చంద్రబాబు నాయుడు తరిమి కొట్టండి, పవన్ కళ్యాణ్ తాట తీస్తా, నారా లోకేష్ రెడ్ బుక్ లాంటి మాటలతో భయభ్రాంతులకు గురిచేశారన్నారు. నేడు వారు చెప్పిన విధంగానే రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయన్నారు. ప్రధానంగా బీసీ, దళితులు, మైనారిటీలపైనే దాడులకు తెగబడుతున్నారని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏనాడు కక్షపూరితంగా ప్రవర్తించలేదన్నారు. పేదలకు సంక్షేమ పథకాలు అందించి వారి అభ్యున్నతికి కృషి చేశారని తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వినుకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రషీద్ను నడి రోడ్డుపై అత్యంత దారుణంగా టీడీపీ నాయకుడు నరికాడన్నారు. పుంగనూరులో మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటిపై దాడి చేసి కార్లు తగలబెట్టి శ్మశానాన్ని తలపించారన్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చేతులెత్తేశారు. కూటమి నాయకులకు పోలీసులు తొత్తులుగా వ్యవహరిస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో ఈ కూటమికి ప్రజలు బుద్ధి చెబుతారని తెలిపారు.
కూడా ఇటు మాట్లాడితే ఏం మాట్లాడాలి? పదన కాదు ఎవరు తెలియదు.
సార్, వాడు పట్టాలు పట్టాలు ఇచ్చారు, జాగా ఆక్రమించుకున్నాడు.
ఇంటి స్థలాలు అని చెప్పేదానికి తెల్లారితో పోయి చెప్పేది వచ్చినారు. సచివాలయ స్టాఫ్, ఎంఆర్ఓ, ఈఆర్ఓ వీళ్ళంతతో పాటు కలిసి ఊరేగింపులో పోతా ఉండేటప్పుడు వెనకాల వచ్చి ఈ పని చేసినారు. తెల్లారి నుంచి తిరగ.
నీకు చెప్పు, నా నా దగ్గర మళ్ళీ ఇటు మాట్లాడతాను. మీ భర్త అంత మంచిగా ఎవరు మా పట్టు బలంగా ఉంటుంది. బట్ మీ బోటి వాళ్ళు చెప్పేది కదా, ఆయన చెప్పాలా?
సున్నం సున్నం
ఎంప్లాయ్.
నేను ఇక్కడ ఎంప్లాయ్.
Assault injury sir. Ear suture ఉంది, హెడ్ సూచర్ అయింది. అసాల్ట్ ఇంజరీ కేసు అది. హెడ్లో కట్ కట్ చేశారు, అది సూచర్ చేశారు. రింగ్ ఫింగర్ కూడా.
మీ అందరి ద్వారా ప్రజలకు తెలియపరిచేది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్య అవసరం అని చెప్పేసి విద్యకి, హెల్త్కి, పేదవాళ్ళ భవిష్యత్తు బాగుపడాలని మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని వచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ దెబ్బతిన్నా ప్రజల్లో మాత్రం ఆయన్ని తిట్టేవాళ్ళు ఎవరు లేరు. మరి ఈ వ్యవస్థని ఏ విధంగా తీసుకొని వచ్చారంటే, ఇప్పుడు ఉండే వ్యవస్థని నేను ఎప్పుడు నేను ఇటువంటి వ్యవస్థని నేను చూడలే. ఫస్ట్ తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా నేను సమితి అధ్యక్షుడు ఉన్నా. అప్పుడు పాదిరిగుప్పలో ఓటు వేయలేదని మా ఊరే కాల్చేశారు. మళ్ళీ కారం చేడు కాలే, కారం చేడు ఏడు మందిని చంపేశారు. ఆ విధంగా నీరుకుండా ఏది తీసుకున్నా ఈ దళితుల పైన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పైనే పడే సంస్కృతి వాళ్ళకి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను ఎన్నో పర్యాలు రిక్వెస్ట్ చేసిన, పేదవాళ్ళ కోసం తప్పిస్తున్నావు, ఉన్న వాళ్ళందరూ ఒకటే అవుతున్నారు, మీరు ఎప్పుడు కూడా కులాన్ని మతాన్ని ఎప్పుడు మీరు మాట్లాడాలా, కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేకుండా అభివృద్ధి కావాలని ఆలోచించారు. కానీ కోటీశ్వరులందరూ ఒకటే అవుతున్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనే ఆలోచనతో మీరు ముందుకు పోయినారు. కాబట్టి ఇది ఎక్కడి వరకు ఫలితం అంటే, నాకు మొదటి నుంచి కెనడీ దగ్గర కెనడీ దగ్గర నుంచి డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆలోచనలతో నేను ముందుకు వచ్చినవాడిని. కెనడీని ఏ విధంగా చంపారు, ఇందిరాగాంధీని ఏ విధంగా చెప్పారు, ఎన్టీ రామారావుని ఏ విధంగా దోశారు, రాజశేఖర రెడ్డిని గారు ఏ ఏ విధంగా చెప్పినారు, వీళ్ళందరూ కేవలం పేదవాళ్ళ కోసం తప్పించినటువంటి వ్యక్తులు. ఈరోజు పేదవాడు బాగుపడాలంటే ఓర్వ లేకుండా ఈర్ష్తో, పగతో, ద్వేషంతో రగిలిపోయిన ఇది నిజాలు చెప్తున్నా, నేను ఎవరిపైన వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అది మీరు ఎట్ట గెలిచారు, వాగ్దానాలు చేశారా, ఆ నియోజకవర్గంలో సర్వీస్ చేసిన వాడికి ఇచ్చారా, కేవలం కోట్లు కోట్లు ఉండే వాళ్ళకి మీరు టికెట్లు ఇచ్చి మీ పార్టీ గెలిచింది, తెలుగుదేశం పార్టీ వచ్చింది. మీ వాగ్దానాలు కూడా ఏ విధంగా ఇచ్చినారో ఆ వాగ్దానాలు చూసి పేదవాడంతా ఆశపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి అన్నం పెట్టి రసం వేస్తున్నాడు మంచిదే, కానీ చంద్రబాబు వస్తే అన్ని బిర్యానీలతో కూడా మనకు ఇంకా బాగా వస్తుందని చెప్పేసి పేదవాడు ఆశపడ్డాడు. పేదవాళ్ళు ఓటేశారు. అది ఎటువంటి పరిస్థితులు ఏ విధంగా గెలిచారు, నేను దాని లోతుకు పోదలుచుకోలే. ఎందుకు ఈ విధంగా బాధపడుతున్నానంటే, ఎప్పుడు వచ్చినా తెలుగుదేశం వస్తే ఏమిటి ఈరోజు వ్యవస్థ? దాదాపు నలభై రోజులు అవుతున్నది. ఎక్కడ చూసినా ఎస్సీల్ని, దళితుల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల పైన పడ్డారు. కానీ నిన్న కూడా మొన్న ఆ రసీద్ అనే అతన్ని, మైనార్టీని నిలవన నరికారు. నేను మీ ద్వారా ఎందుకు చెప్తున్నా, ఎందుకు బాధపడుతున్నానంటే, పోలీస్ వ్యవస్థ, ఐపీఎస్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ప్రొటెక్ట్ చేయాల. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లు రాజకీయాల్లో గెలుస్తారు, వస్తారు, ప్రజాస్వామ్యంలో వస్తున్నారు. కానీ ఇంత చేసినాక ఒక ఐపీఎస్ ఆఫీసర్లు, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు, పోలీసు వ్యవస్థ కూడా ప్రొటెక్ట్ చేయాల. వాళ్ళ కండ్ల ముందరగానే నిస్సహాయంగా ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ పోలీసు వ్యవస్థ కూడా ఉంది. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అదే విధంగా ఉన్నారు. ఈరోజు నేను ఇక్కడ మన మా మా నియోజకవర్గానికి బొజ్జారెడ్డి అని పాతకుంట ఆయన ఆయన్ని మునేంద్ర అనే అబ్బాయి ఈ విధంగా మామూలుగా పోతుంటే నరకటం, చెయ్యి ఒక వేలైపోవటం, తలకాయ దెబ్బ తేలటం, దానిపైన ఎస్పీ గారికి మాట్లాడితే ఎస్పీ గారు మాత్రం స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు.